Thanks for watching BVR TV News.
ఈసారి స్థానిక సంస్థల బరిలో ప్రధానంగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీల పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తూ ఉంది. మరి Communist పార్టీల పరిస్థితి ఏంటిది? నిజంగా స్థానిక సంస్థల్లో Cpm Party బరిలో ఉండబోతుందా? అన్ని గ్రామ స్థాయిలో, అన్ని మండల స్థాయిలో నిజంగా అభ్యర్థుల్ని నిలపబోతుందా? ఇదే ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం Jangaon జిల్లాకి రావడం జరిగింది. Jangaon జిల్లా సెక్రటరీ అలాగే Jangaon నియోజకవర్గానికి కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా బరిలో దిగినటువంటి Moku Kanaka Reddy గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారు
ఓకే, బాగున్నాం.
సార్? నేను పాయింట్కి వస్తున్నా, చెప్పండి చెప్పండి.
మీరు మీరు బాగున్నారా అంటున్నా.
Yeah, I'm good sir. Actually నేను ఇక్కడ 1.5 year అవుతుందా వచ్చి, 1.5 year అవుతుందా?
బాగున్నాను.
ఇది మన second interview I think.
అవును.
Yeah, okay, yeah, right sir. ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు మాత్రమే బరిలో ఉండబోతున్నారు. అది మొత్తం ప్రచారం మాత్రం ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థుల గురించి జరుగుతోంది. What about your parties members?
Jangaon జిల్లాకు సంబంధించి సిపిఎం ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తూ ప్రజలతో నిత్యం సంబంధాలు పెట్టుకొని ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా గుర్తింపు కలిగినటువంటి సిపిఎంగా మేము ఉన్నాం. రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మేము స్వతంత్రంగానే జిల్లాలో పోటీ చేయడానికి సిద్ధం చేస్తున్నాం. మా శ్రేణులన్నీ కూడా పోటీ చేస్తాం. ఆ ప్రధాన ఇప్పుడు జాతీయ పార్టీగా ఉన్నాం. గతంలో ఇక్కడ అనేక సర్పంచులు గెలిచినటువంటి స్థితి ఉంది. ఎమ్మెల్యే నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి స్థానిక సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తున్నాం. మాకు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో కూడా మేము స్థానికంగా ఎన్నికల్లో అది సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయడానికి మేము శ్రేణులందరినీ కూడా సిద్ధం చేసుకుంటున్నాం, చేస్తాం.
ఓకే, అంటే మీరు ఎవరితోని పొత్తు అనేది ఉంటుందా ఉండదా?
ఇప్పటివరకు పొత్తు అయితే ఏం లేదు, మేము స్వతంత్రంగానే పోవాలని పార్టీ నిర్ణయించింది. ఆ పద్ధతిలోనే పోతాం. రేపు ఎన్నికల ముందుకు వచ్చిన తర్వాత ఎవరైనా కలిసి వస్తామంటే అప్పుడు ఆలోచిస్తాం. ఇప్పుడు ఎన్నికల్లో స్వతంత్రంగా పోవడానికే నిర్ణయించుకున్నాం.
కాదు, ఇప్పుడు ఎన్నికల్లో దిగడం వరకు బాగుంది, కానీ మీరు ఏం చెప్పి ఓట్లు అడుగుతారు? ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు?
ప్రజలు Communist పార్టీని నమ్మే పరిస్థితి ఎప్పుడు ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వచ్చినటువంటి ట్రెండ్ ఏంది, 20 సంవత్సరాల నుంచి డబ్బులు ఖర్చు పెట్టినటువంటి వాళ్ళను అభ్యర్థులుగా గెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే నీతిగా నిజాయితీగా ప్రజలతో నిత్యం సంబంధాలు ఉండే వాళ్ళను కనుక స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపిస్తే గ్రామాలు కానీ పట్టణాలు కానీ అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. ఏ ప్రజలతోని ప్రజా ఉద్యమాలతో సంబంధం లేని వాళ్ళను డబ్బులు ఖర్చు పెట్టి గెలవడం ద్వారా మళ్ళీ డబ్బులు ఎట్లా రికవర్ చేసుకోవాలి, ఏ విధంగా సంపాదించుకోవాలో ఆలోచన చేస్తారు తప్ప సేవ చేయాలన్నటువంటి ఆలోచన పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అట్లా కాకుండా మేము నిరంతరం ప్రతిరోజు ఏదో ఒక సమస్య మీద ప్రజలతో అంటిపెట్టుకొని ఉంటున్నాం, పోరాటం చేస్తున్నాం, ఆ విధంగా విజయాలు సాధిస్తున్నాం. కాబట్టి ప్రజలకు ఆ గ్రామాల్లో ఏం కావాలి, ఆ పట్టణంలో ఏం కావాలి, ఆ వార్డులో ఏం కావాలి సంపూర్ణమైనటువంటి అవగాహనతో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం ఉంది. కాబట్టి ఇటువంటి మా Communist పార్టీ అభ్యర్థులను గెలిపించడం ద్వారా ఆ గ్రామాలు ఇంకొక అడుగు ముందు వేయడానికి అవకాశం ఉంటుంది. మా గెలిపించాలని మేము అనుకుంటున్నాం.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరలా కాంగ్రెస్ అభ్యర్థులకే పట్టం కడితే డెవలప్మెంట్ అనేది 110% జరుగుతుందనేది ఒక వాదన ఉంది.
ఒక శుద్ధ అబద్ధం. ఈ బూర్జువా పార్టీలు మీడియాను ఉపయోగించుకొని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అభివృద్ధి అనేది చేసే క్యాండిడేట్ను వాళ్ళ చిత్తశుద్ధి, నిజాయితీ మీద ఆధారపడి ఉంటుంది తప్ప, Jangaon నియోజకవర్గం తీసుకుందాం. Jangaon నియోజకవర్గం గతంలో పొన్నాల లక్ష్మి ఉన్నాడు, మొన్న 10 ఏళ్ల వరకు ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ఉన్నాడు. ఆ రాష్ట్రంలో అధికారం వాళ్ళే, ఇక్కడ అధికారం వాళ్ళే. ఏం అభివృద్ధి జరిగింది? మాకు కనీసం దేవాదుల ప్రాజెక్టులో తట్టెడు మట్టి తీయలే, రైతులకు నష్టపరిహారం ఇవ్వలే. Jangaon ఏకైక మున్సిపాలిటీ మంచినీళ్ళు సరిగా లేవు, దుమ్ము ఉంది, ధూళి ఉంది, ఇప్పటికీ చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఏం అధికార పార్టీ రాష్ట్రంలో ఎవరు ఉంటే వాళ్ళు గెలిస్తేనే అభివృద్ధి అవుతుందని శుద్ధాబద్ధం. ప్రత్యేకంగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి స్థానిక సంస్థలకు నిధులు ఉంటాయి, నియోజకవర్గం ఎమ్మెల్యే నుంచి రావాల్సినటువంటి నిధులు ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వం ఆ నిధులను సక్రమంగా వినియోగించి దేన్ని చేయడం ద్వారా అభివృద్ధి అవుతుందని చేయాలి తప్ప ఈ వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళే గెలుస్తేనే అనేది అవి తప్పు. అది భవిష్యత్తులో కూడా అటువంటిది ఆలోచన చేయొద్దు. ఆ గ్రామంలో ఎవరు మాకు ఉపయోగపడతారు, ఎవరు ప్రజాసేవకు అంకితమై పనిచేస్తారో అటువంటి అభ్యర్థులను గెలిపించాలి తప్ప అధికారంలో ఉండడానికి గెలిపిస్తే అది అది శూన్యం తప్ప అభివృద్ధికి శూన్యం తప్ప పెద్దగా ఒరిగింది ఏం లేదు. అనేక అనుభవాలు 20 సంవత్సరాల నుంచి ఉన్నాయి, ఇప్పుడు కూడా అదే జరగబోతుంది.
రైట్. ఒక ప్రజల్లో ఇప్పుడిప్పుడే ఒక నానుడి అంటే వస్తున్నటువంటి మాట ఏంటిదంటే, ఈ Communist పార్టీకి చెందినటువంటి అభ్యర్థులు ఒక్కరైనా గెలుస్తారా, it's a question mark, గెలుస్తారా అని చెప్పేసి అంటా ఉన్నారు.
ప్రజలు ఓట్లేస్తే గెలుస్తారు. మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం, నీతిగా పనిచేస్తున్నాం, నిజాయితీగా పనిచేస్తున్నాం, చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాం, త్యాగాలు చేస్తున్నాం. కాబట్టి ప్రజలకు ఏది ఎక్కడ అవసరం ఉన్నా అక్కడ పోయి మేము పనిచేస్తున్నాం. కాబట్టి ప్రజలు అది ఆలోచించాలి, పనిచేసే వాళ్ళని ఎన్నుకోవాలి. అలాంటి రాజకీయాలు మళ్ళీ రావాలని కోరుకుంటున్నా. గత 25 సంవత్సరాలకు ఉన్నటువంటి రాజకీయాలు ఇప్పుడు లేవు. రాజకీయాలు ఓటు అదంతా కూడా కమర్షియల్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఓట్లు కొనుక్కుంటున్నారు, ఓట్లు కొనుక్కొని గెలుస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. కమర్షియల్ అంటే కరల్ మార్క్స్ ఒక మాట చెప్పిండు, పెట్టుబడిదారు వ్యవస్థలో ప్రతిదీ సరుగ్గా మారుతుందని. కాబట్టి ఇప్పుడు ఓటు కూడా సరుకుగా మారింది. ఓట్లు కొనుక్కుంటున్నారు రాజకీయ పార్టీలు, బూర్జువా రాజకీయ పార్టీలు. కాబట్టి అది జరుగుతుంది. అది ఎంతకాలం ఉంటుంది అనేది ఎప్పటికి ఉంటుంది అనేది మేము విశ్వసించట్లేదు. ఖచ్చితంగా నీతి నిజాయితీ Communist పార్టీకి భవిష్యత్తు ఉంటుంది. ఆ పోరాటం మేము కొనసాగిస్తూనే ఉంటాం.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఈ మూడు పార్టీల పైన మీ వైఖరి ఏంటిది ఒక కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా?
ఇప్పుడు బూర్జువా పార్టీలు అనేటివి ఎప్పుడు దోపిడీ పార్టీలు, దోపిడీ వర్గాలకు అవి వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తారు. చెప్పేది మాత్రం ఈ అన్ని విషయాలు ప్రజల కోసం చేస్తున్నాం, పేదల కోసం సంక్షేమ పథకాలు ఇవన్నీ అంటున్నారు. కానీ చేసేది మాత్రం వాళ్ళు మూడు పార్టీలైనా అవి ఒక్క టాన్లో ఉంటాయి తప్ప ప్రజలకు ప్రత్యేకత చూపించేది ఏమి ఉండదు. ఇప్పుడు బీజేపీ 11 సంవత్సరాలు కేంద్రంలో అధికారంలో ఉంది. ఏం ఒరగబెట్టింది? తెలంగాణ ప్రాంతానికి ఏమి ఇచ్చింది? ఆపే నిధులు ఆపుకున్నారు, అభివృద్ధి లేదు. తర్వాత జిఎస్టీ పేరుతోని కేంద్రానికి పోయిన నిధులన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి, ఇప్పుడు యూరియా చూడండి ఎంత కుట్ర. తెలంగాణలో అనేక ప్రజా ఉద్యమాల ఫలితంగా ప్రాజెక్టులు వచ్చినాయి, కొంత వరి ఇదంతా పంటలు ఎక్కువ పండుతున్నాయి. కాబట్టి వరిని తగ్గించడం కోసం, లేకుంటే ప్రతిపక్ష పార్టీ ఇక్కడ ఉంది కాబట్టి యూరియాని తగ్గిస్తే ఈరోజు తెలంగాణ ప్రాంత ప్రజలకు, రైతులకు ఎంత అన్యాయం జరుగుతుంది. అది ఒక తెలంగాణకు సంబంధించింది కాదు, రేపు భవిష్యత్తు అది బాటలు అంటే దాని ఇంపాక్ట్ దేశ ప్రజల మీద కూడా పడుతుంది. ఎందుకంటే ఆహార ధాన్యాల ఉత్పత్తి అనేది చాలామంది ఆర్థికవేత్తలు చెప్తారు ఏంటంటే ప్రపంచంలో అనేక అనుభవాలు చెప్తున్నాయి మనకు. ఆహార ధాన్యాలను ఏ ప్రభుత్వం ఏ దేశమైతే ఉత్పత్తి చేస్తుందో రేపు రాబోయే కాలంలో ప్రపంచాన్ని ఆధిపత్యం చెలాయించే పద్ధతిలో వస్తుందని చెప్పేసి అంటున్నారు చాలామంది ఆర్థికవేత్తలు. కాబట్టి అది జరగాలి. ఏదైతే ఇక్కడ ప్రొడక్షన్ జరుగుతుందో దానికి నువ్వు ప్రోత్సహించేది పోయి ఎక్కువ పంట యూరియా అయితే ఎక్కువ పంట పండుతుందని నువ్వు తగ్గిస్తే ఈరోజు ఏం జరుగుతుంది? ఇప్పటికే మనకు 140 కోట్ల మంది భారతీయులకు ఆహార ధాన్యాలను ఉత్పత్తి చేసే స్థితిలో లేము. కాబట్టి గతంలో నెహ్రూ ప్రభుత్వం, గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి హరిత విప్లవం ఏదైతుందో అది కొంత ఇప్పుడు మనకు అభివృద్ధిలోకి వచ్చినాం, మన స్థాయిలో మనం ఉత్పత్తి చేసుకునే పరిస్థితులకు వచ్చినాం. దాన్ని మళ్ళీ కార్పొరేట్ శక్తులలోకి వాళ్ళకి లాభాలు చేకూర్చే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. అందుకని అటువంటి పద్ధతి చేయకూడదు. కాంగ్రెస్ సంబంధించి కూడా ఇక్కడ 6 గ్యారెంటీలు అని చెప్పారు. వాళ్ళు కూడా ఇప్పుడు 20 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి. రైతులకు సంబంధించి చూసుకుంటే ఆ ధరని సరిగా లేదు, భూమాత అన్నారు. 20 నెలలు అవుతుంది, ఏం లేదు, అది లేదు గతి లేదు. 6 గ్యారెంటీలు సక్రమంగా అమలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి మాటలు చెప్పుడు కాదు, పని చేయాలి. బీఆర్ఎస్ 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, ఏం చేసారు? ఉద్యోగాలు ఇచ్చారా? రైతులను ఏమైనా ఆదుకున్నారా? 30 లక్షలు పెండింగ్లో ఉన్నాయి, 30 లక్షలకు సంబంధించిన భూ సమస్యలు పెండింగ్లో ఉన్నాయి బీఆర్ఎస్. ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేము మొన్నటి వరకు. ఒక్క కొత్త పెన్షన్, భార్య చనిపోయిన వాళ్ళు కూడా పెన్షన్ ఇవ్వలేము బీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు మేము ఏదో పడేస్తాము, మొత్తం చేస్తున్నాం, మేము అధికారము, తెలంగాణ రాష్ట్రం అంతా ఆగమైపోతుంది. బీఆర్ఎస్ లేకముందు తెలంగాణ రాష్ట్రం లేదో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లేదా, తెలంగాణ ప్రాంత ప్రజలు లేరా? నువ్వు వచ్చినటువంటి వ్యక్తి ఎవరనేది కాదు, ఏ పార్టీ అనేది కాదు, ఏం చేశారు అనేది కావాలి. మా జనగామ ప్రాంతానికి అయితే బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో జనగామ జిల్లాకు అన్యాయం జరిగింది తప్ప అభివృద్ధి జరగలేదు.
ఓకే
అందుకని బూర్జువా పార్టీలు అనేది వాళ్ళ కోసం, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడం కోసం, దానికోసం పనిచేస్తారు తప్ప ప్రజలకు చిత్తశుద్ధిగా అభివృద్ధి చేయాలి, నా ప్రాంతాన్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన లేదు ఆ బూర్జువా పార్టీలలో.
సార్, ఇప్పుడు ఇదంతా కాదు, ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో ఉన్నారా లేరా?
ప్రజలు మనం ఎప్పుడైనా నమ్ముతారు.
నమ్ముతున్నారా?
మేము అలాంటి
కానీ అది ఓట్ల రూపంలో లేవు, కానీ అది ఓట్ల రూపంలో ఎందుకని చూపించలేకపోతారు?
ఓట్ల రూపం ఎందుకు చూపించాలన్నా ఇప్పుడు చెప్తున్నాం కదా, డబ్బు రాజకీయాలు వచ్చినాయి, ఓటు కొనుక్కునే సంస్కృతి వచ్చింది. మనం ప్రజల్ని తప్పుపట్టలేము, కొనుక్కునే నాయకులను తప్పుపడుతున్నాం. నువ్వు నీతిగా నిజాయితీగా నువ్వు పనిచేసేటువంటి ఉద్దేశం ఉంటే నువ్వు డబ్బులు ఖర్చు పెట్టకు. ఎస్, నువ్వు నిలబడదాం, మేము నిలబడదాం, మన విధానాలు చెప్దాం. ఇప్పుడు అమెరికాలో ఏంది అదే చెప్తారు కదా వాళ్ళు, మేముగా అధికారంలోకి వస్తే ఇట్లా డిబేట్ పెడతారు, వాళ్ళ విషయాలు చెప్తారు, ప్రజలు ఎవరికి మంచి అనిపిస్తే వాళ్ళకు. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు, అంటే ప్రజల్ని మనం తప్పుపట్టడానికి లేదు. అందుకనే నాయకులు ఎవరైతే ఓట్లు కొనుక్కొని గెలవాలనేటువంటి ఆలోచన విధానం మారాలి. దేశభక్తి అయితే పౌరులు ఉండాలి. నేను ఈ దేశంలో పుట్టినందుకు, ఈ గ్రామంలో పుట్టినందుకు నేను ఎంతో కొంత సేవ్ చేసి ఆ గ్రామానికి అభివృద్ధికి పాటుపడాలనే ఉద్దేశం ఉండాలి తప్ప డబ్బులు ఖర్చు పెట్టాలి, గెలవాలి, మళ్ళీ సంపాదించాలి, అదేం సిస్టమ్, అది మంచి పద్ధతి కాదు. దేశానికి కానీ గ్రామానికి కానీ నష్టమే అలాంటి రాజకీయాలు.
Jangaon జిల్లా సెక్రటరీగా ఉన్నారు మీరు. సార్, ఇప్పుడు మీరు మీ ఏమైనా టార్గెట్ పెట్టుకున్నారా? అంటే ఎంతమందిని గెలిపించుకోవాలి ఆ రకంగా ఏమైనా టార్గెట్ పెట్టుకున్నారా?
మేము అవకాశం ఉన్న కాడల్లా మా ప్రాతినిధ్యం, అది మండల పరిషత్ కావచ్చు, జిల్లా పరిషత్, గ్రామ పంచాయతీలోకి మా ప్రాతినిధ్యం పంపించాలి. ఎందుకంటే అవి ప్రజా సమస్యలకు మాట్లాడడానికి ఒక వేదిక. అది గ్రామ పంచాయతీ కావచ్చు, మండల పరిషత్ కావచ్చు, జిల్లా అవి ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి ఒక వేదిక అది. ఆ వేదికను మేము వినియోగించుకోవడం కోసం గ్రామ పంచాయతీలకు మా వార్డు మెంబర్లను పంపాలి, మండల పరిషత్తులకు మా ఎంపీటీసీలను పంపాలనే ఆలోచనతో ఉన్నాం. అవకాశం ప్రజలు అవకాశం అయితే జిల్లా పరిషత్లో కూడా మా ప్రాతినిధ్యం ఉండడం ద్వారా ప్రజా సమస్యలను లేవనెత్తడానికి, జరుగుతున్న జాప్యాన్ని నిలబెట్టడానికి, అధికారులను మేల్కొల్పడానికి, అధికార పార్టీని మేల్కొల్పడానికి, ప్రశ్నించడానికి మంచి ఉపయోగం ఉంటుంది. అందుకని ప్రశ్నించేటువంటి వాళ్ళు, ప్రజల కోసం తప్పించేటువంటి అభ్యర్థులు గెలిస్తే అది ఉపయోగం ఆ ప్రాంతానికి, ఆ గ్రామానికి. అదే అందులో మమ్మలను కూడా ప్రజలు మమ్మలను కూడా ప్రజలు గెలిపియాలి. అలాంటి అభివృద్ధికి బాటలు వేసే దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయాలని Jangaon జిల్లా ప్రజలు కోరుతున్నాం, మేము కోరుతాం కూడా.
Cpm Party మీది, సిపిఐతో ఎందుకని సార్ మీరు అంటే విభేదించి బయటకు వచ్చిల్లా? అంటే సిపిఐతో కలిసి పోటీ చేస్తే ఇప్పుడు మీరు ఇక్కడ గెలిచే అవకాశం అయితే ఉంటుంది.
అంటే ఇప్పుడు మాదొక రాజకీయ పార్టీ, వాళ్ళదొక రాజకీయ పార్టీ. మేము ఏమంటున్నాం అంటే వామపక్షాలు కలిసి పోటీ చేద్దామని మేము అంటున్నాం. లేదు అని వాళ్ళు కాంగ్రెస్తో కలిసిపోయిండ్రు ఏది అసెంబ్లీ ఎన్నికల్లో. వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళది, మా దారి మాది. అంటే ఇప్పుడు అందుకని మా వామపక్షాలు, మీరు అన్నట్టుగా వామపక్షాలు భావజాలాలు కాదు, భావజాలాలు అభిప్రాయాలు.
అంటే ఇప్పుడు Communist భావజాలాలు చేంజ్ అయినట్ట?
వాళ్ళు మాకు సీటు కావాలంటే ఎవరితో నువ్వు వస్తే సీటు వస్తుందని వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళు వేరు. మేము ఏంటంటే వామపక్షాలు కలిసి పనిచేయడం ద్వారా మనం మంచి స్ట్రెంత్ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది మేము చెప్పినాం. వాళ్ళు అట్లా ఆలోచన చేయకుండా వాళ్ళు కాంగ్రెస్తో పొత్తు వెళ్ళారు. అలా వాళ్ళ పార్టీ విధానం మీరు ఎందుకు వెళ్ళారో అనడానికి లేదు, ఎందుకంటే వాళ్ళకు ఒక కమిటీ ఉంటుంది, వాళ్ళకు ఒక వ్యవస్థ ఉంటుంది. వాళ్ళ పార్టీని ప్రశ్నించడానికి మాకు లేదు. కాకపోతే మేము కలిసి పోటీ చేద్దామని మేము కోరుతున్నాం, కోరారు.
మీరైతే ఓకే కలిసిపోని
మేము పోటీ చేయడానికి మేము సిద్ధం, కలిసి పోటీ చేయడానికి వామపక్షాలతో కలిసి పోటీ చేయడానికి సిద్ధం.
ఇప్పుడు కూడా.
బూర్జువా పార్టీలతో అనేది కలిసి పోటీ చేయాలని ఇప్పటివరకు నిర్ణయం జరగలేదు. వామపక్షాలు ఏ క్షణమైనా ఈ జిల్లాలో ఉన్నటువంటి సిపిఐ కావచ్చు, లిబరేషన్ కావచ్చు, ఎవరు వచ్చి కలిసి పోటీ చేద్దామని సిద్ధం మేము ఈ క్షణం నుంచి.
Yeah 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 okay sir, ఇక్కడ ఇప్పుడు ఎంత సంఖ్యలో మీకు బలం ఉంది సార్? Jangaon వరకే మనం మాట్లాడదాం. మీ సిపిఎంకి ఎంత సంఖ్యలో బలగామ ఉంది? బలం అనేది?
Jangaon జిల్లా వరకు,
అవును, జిల్లా వరకే, ఓన్లీ Jangaon వరకే ఎంత బలం ఉంది మీకు?
Jangaon నియోజకవర్గమా Jangaon జిల్లా వరకు?
Jangaon జిల్లాలో ఉండేటువంటి అన్ని నియోజకవర్గాలు కావచ్చు, మండలాలు, వాటెవర్ అన్నీ ఇంకా మీ బలం
ఓకే అదే మాకు ఒక 100 గ్రామాల్లో బలమైనటువంటి క్యాడర్ ఉన్నారు. కాబట్టి ఈ గ్రామాల్లో ఈ జిల్లాలో మనం వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ పోటీ చేయడానికి మేము ఏర్పాట్లు చేసుకుంటున్నాం, చేస్తాం.
100 గ్రామాల్లో. ప్రధానంగా మీరు ఏం చెప్పి ఓట్లు అడుగుతారు?
మేము ఏమంటున్నామంటే మేము నిరంతరం ప్రజా ఉద్యమాల్లో ఉంటున్నాం. రేషన్ కార్డు కావాలంటున్నాం, ఇళ్ల స్థలాలు కావాలంటున్నాం, భూ సమస్యలు పరిష్కారం చేయాలంటున్నాం, ఐకేపీ సెంటర్ సమస్య మీద స్పందిస్తున్నాం, రోడ్లు తెగిపోతే ఉద్యమాలు చేస్తున్నాం, ఇళ్ల స్థలాల కోసం పోరాటం, రేషన్ కార్డు, నిరంతరం ప్రజల్లో ఉంటున్నాం. కాబట్టి సుపరిపాలన Communist అభ్యర్థులు గెలుస్తుందంటే స్వచ్ఛంగా ఆ పంచాయతీలు కానీ ఆ వార్డులు కానీ డెవలప్ కావడానికి అవకాశం ఉంటాయి. ఇప్పటికీ కేరళలో వామపక్ష పార్టీ సిపిఎం అధికారంలో ఉంది. అక్కడ గ్రామ పంచాయతీలకు సర్వ అధికారాలు ఉన్నాయి, ఇక్కడ లేవు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి 20 నెలలు అవుతుంది. వెంటనే స్థానిక సంస్థలకు ఎన్నికలు పెట్టకపోవడంతో కేంద్రం నుంచి స్థానిక సంస్థలకు రావాల్సినటువంటి వేల కోట్ల రూపాయలు ఇప్పుడు ఆగిపోయినాయి. ఇప్పుడు కొన్ని గ్రామాల్లో మేము రోజు విజిట్ చేస్తున్నాం. కొన్ని గ్రామాల్లో వీధి లైట్లు కొనిచ్చే పరిస్థితి లేదు పంచాయతీ సెక్రటరీ, ఎందుకంటే బడ్జెట్ లేదు. వాళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు? వసూలు లేవు, బడ్జెట్ లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు లేవు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు రావట్లేదు. ఇప్పుడు దసరా పండుగ, దసరా ఉత్సవాలు, బతుకమ్మ ఉత్సవాలు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో చాలా ముఖ్యమైన పండుగ. గ్రామాల్లోకి వెళ్ళి చూస్తే వీధులు సాఫ్ చేసే పరిస్థితి లేదు, వీధి లైట్లు వేసే పరిస్థితి లేదు, అంత గందరగోళమైన పరిస్థితి ఉంది. అందుకనే గ్రామ పంచాయతీలకు కావలసినటువంటి నిధులు ఇవ్వట్లేదు. వాళ్ళకు స్వతంత్రతగా పనిచేసే అవకాశం లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని బీఆర్ఎస్ ఏం చేసింది, అసలు గ్రామ పంచాయతీలో వేసేటువంటి లైట్లను కూడా కాంట్రాక్ట్కి ఇచ్చింది ఒక సంస్థలకు. ఎట్లా వాళ్ళు వాళ్ళ వాళ్ళ అవకాశం ఉంటే వేస్తారు, లేకుంటే లేదు. వాళ్ళకి ఏం అవసరం? కాంట్రాక్టర్కు లాభాలు తప్ప వాళ్ళకు స్వేచ్ఛ, మా గ్రామాల అభివృద్ధి కావాలి, ప్రజలు వెలుగులో వానికి ఏం అవసరం? ఆ సర్పంచ్ పరిధిలో ఉంటే ఆ సర్పంచ్ ఏ గ్రామంలో ఏ లైట్ వేయాలి, ఏం చేయాలి వాళ్ళు. అయ్యా లైట్ వేయమని సర్పంచ్ని అడిగితే కాంట్రాక్టర్కి ఇచ్చిన నేను చేయాలనే పరిస్థితి వచ్చింది. ఇంత దుర్మార్గమైన పరిస్థితి బీఆర్ఎస్ తీసుకొచ్చింది, కాంట్రాక్టర్లకు ఇచ్చిన లైట్లు వేసే పద్ధతి కూడా. అందుకనే వామపక్ష పార్టీ అభ్యర్థులను Communist పార్టీ అభ్యర్థులను గెలిస్తే గ్రామాలు స్వచ్ఛందంగా అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. దాన్ని వినియోగించుకుంటాం. వినియోగం నిధులను దుర్వినియోగం కాకుండా వినియోగిస్తాం, రాకపోతే ప్రశ్నిస్తాం, ఉద్యమాలు చేస్తాం, ప్రజల్ని ఐక్యం చేస్తాం. ఆ వేదికల ద్వారా ఇగో ఈ ప్రభుత్వాలు ఇన్ని గ్రామ పంచాయతీల్లో నిధులను ఇచ్చేదానిలో ఇట్లా చేస్తున్నాం, మేము పోరాటం చేస్తాం. అలా
ఓకే ఓకే. ఇప్పుడు మీ అభ్యర్థుల సంఖ్య దినదినాన తగ్గుతుందట, నిజమేనా? అంటే మీ పార్టీలో ఉన్నటువంటి చేరికలు కావచ్చు, మీ కార్యకర్తలు కావచ్చు.
మాదేమో శత్రువులు బూర్జా పార్టీలు చేస్తున్న బదనాం. నేను ఒకటే చెప్తాను, గరక తిన్న గాడిద చచ్చిపోతుంది తప్ప గరక చచ్చిపోదు. గరక అనేది ఎప్పుడు ఎగిరెళ్తూనే ఉంటుంది. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఎర్ర జెండా ఉంటుంది. ఎక్కడ మొన్న మనం శ్రీలంకలో Communist పార్టీ అధికారంలోకి వస్తే నన్ను ఊహించారు ఎవరన్నా? ఖచ్చితంగా ప్రజలు ఆలోచన చేస్తారు. ఎప్పుడూ ఒక తీరుగానే ఉండదు. ఎంతసేపు ఈ ధరల పెరుగుదల, నిరుద్యోగం, పేదరికం ఎన్ని రోజులు భరిస్తారు, ఎన్ని రోజులు అన్ని చూసుకుంటూ పోతారు. తప్పకుండా ప్రజల్లో చైతన్యం వస్తుంది, అలాంటి మార్పు కోరుకుంటారు ప్రజలు.
రైట్. Jangaon జిల్లా ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్, స్థానిక సంస్థలు రాబోతుంది కాబట్టి.
నేను Jangaon జిల్లా ప్రజలందరికీ ఒక Communist పార్టీ జిల్లా సెక్రటరీగా ఒక వామపక్ష పార్టీల వైపు నుంచి చెప్పేది ఏంటంటే, వామపక్ష పార్టీలను అవకాశం ఉన్న మేరకు గెలిపిస్తే ఈ జిల్లాలో గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు అభివృద్ధి కావడానికి అవకాశం ఉంది. అందుకోసమే డబ్బులు పెట్టి గెలవాలనేటువంటి వాళ్ళను ఓడియాలి. చిత్తశుద్ధితో పనిచేసి గ్రామాల కోసం, మండలాల అభివృద్ధి కోసం, జిల్లా అభివృద్ధి కోసం పోరాడే Communist పార్టీ అభ్యర్థులను ఎందుకంటే ఒక సమగ్రమైన అవగాహనతో, ఒక చిత్తశుద్ధితో ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో Communist పార్టీలోకి వచ్చే ఆ పోటీలో అభ్యర్థులు వస్తారు. కాబట్టి అటువంటి వాళ్ళని గెలిపిస్తే ఖచ్చితంగా Jangaon జిల్లా గ్రామాలు కానీ జిల్లా కానీ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఆ పద్ధతిలో ప్రజలు అలాంటి నిర్ణయం చేయాలి, అలాంటి ఆలోచన చేయాలి. ఎందుకంటే Jangaon జిల్లా మొత్తం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పురుడు పోసినటువంటి ప్రతి ఇంట్లో కమ్యూనిస్టు భావజాలం ఉంది, ప్రతి ఇంట్లో కమ్యూనిస్టు వారసత్వం ఉంది. కాబట్టి కమ్యూనిస్టు అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా ఖచ్చితంగా జిల్లా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అలాంటి ఆలోచన ప్రజలు చేయాలని మేము సిపిఎంగా కోరుతున్నాం.
రైట్. సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.